నటభూషణ శోభన్ బాబు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అందాల నటుడిగా, మొనగాడుగా, సోగ్గాడుగా కీర్తిని గడించి అశేష ప్రేక్షకుల ఆదరణ పొందిన ఉత్తమ కళాకారుడు. ఆయన నటించిన కొన్ని విజయవంతమైన చిత్రాలు ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతున్నది. Suresh productions, Pallavi productions, Babu arts, Samatha movies ఇలా ఎన్నో సంస్థల ద్వారా ఆయనే కేవలం హీరోగా నటించాలన్న ఉద్దేశంతో ఆయా నిర్మాతలు ఆయనతో పలు చిత్రాలు చేయడం జరిగింది. అందులో ఎన్నో విజయవంతమైన చిత్రాలు ప్రేక్షకుల ఆదరణ పొంది ఉత్తమ నటుడిగా పేరుగాంచిన శోభన్ బాబు ఎన్నో అవార్డులతో, రివార్డులతో తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. శోభన్ బాబు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొదట్లో పౌరాణిక చిత్రాల ఆదరణ ఉండడంతో అప్పటికే ఎన్టీఆర్, నాగేశ్వరరావు గారు వెండితెరను ఏలుతున్న సమయంలో తనకు చిన్న చిన్న పాత్రల ద్వారా అవకాశాలు రావడంతో వాటి ద్వారా తన నటనను ఇటు ప్రేక్షకులకు అటు సినీ పరిశ్రమలకు తెలియజేసి ఆ తర్వాత ఉత్తమ దర్శకుల చిత్రాలలో హీరోగా నటించే స్థాయికి ఎదిగినాడు. ఆ క్రమంలో కెఎస్ ప్రకాశ్రావు, బాపయ్య, దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు, తాతినేని రామారావు ఇలా ఎందరో తమ దర్శకత్వంలో విజయవంతమైన చిత్రాల్లో నటించడం శోభన్ బాబుకి సాధ్యమైనది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.